హాయ్ ఫ్రెండ్స్, వెండు మటన్ కర్రీ చేసుకునే విధానం చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చితోటి మటన్ కర్రీ అనేది చేస్తున్నాను. అట వెండునటి మటన్ ముక్కలు అనేది మంచిగా దంచేసుకోవాలి. కచ్చా పచ్చగా దంచితే కన్నా మంచిగా మనకు కూడా తొందరగా కర్రీ అనేది రెడీ అవుతుంది, ఉడకను ఉడుకుతాయి. నేను ఆ విధంగా మొత్తం అన్నీ దంచేసి పెట్టేసుకున్నాను. పప్పు కుక్కర్లో వేసేసి ఒకసారి కడిగేసి దాంట్లో గ్లాస్ వాటర్ వేసేసి ఒక పదహైదు ఇరవై విజిల్ దాకా మనం పెట్టుకోవాలి. పప్పు కుక్కర్లో ఆ విధంగా పెట్టేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం సాల్ట్ పసుపు వేసింటారు కాబట్టి మనం సాల్ట్ కానీ చూసే వేసుకోవాలి కర్రీలో మా మనం వేసుకునేటప్పుడు. ఆ విధంగా నేను కోప్ అనేది రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసాను. దాంట్లో ఆవాలు జీలకర్ర వేస్తాను. కోపు బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసాను. ఇప్పుడు జీలకర్ర కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు అనేది వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. పచ్చిమిర్చితోటి తక్కువ మసాలాతో మనం మటన్ కర్రీ అనేది వీడియో రాయి వేడి వేడి సంగట్లకు కానీ రాగి సంగట్లకు కానీ వేడి వేడి అన్నంలోకి కానీ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నేను రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసాను. దాంట్లోనే కొంచెం పుదీనా కూడా వేసేసుకొని ఆ విధంగా కోపు అనేది రెడీ చేసుకున్నాను. బాగా మంచిగా కోపు వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ అనేది వేసేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ అనేది ఇప్పుడు ఆయిల్ బాగా ఇట్లా కోపులోనే బాగా వేగితే కన్నా మనకు పచ్చివాసన రాకుండా మంచిగా వేగిపోతుంది, కర్రీ కూడా టేస్ట్ అనేది వస్తుంది. బాగా అల్లం పేస్ట్ కొంతసేపు వేగిన తర్వాత నేను మటన్ మసాలా అనేది వేసేసుకుంటాను. మటన్ మసాలా వేసుకొని కూడా దాంట్లోనే నేను ఇప్పుడు పచ్చిమిర్చి, కొంచెం కొబ్బరి, కొంచెం సాల్ట్ పట్ మిక్సీ జార్లో పట్టుకొచ్చుకున్నాను. దాంట్లో కొంచెంసేపు వేగిన తర్వాత పచ్చిమిర్చి అవి వేగిన కొబ్బరి వేగిన తర్వాత మటన్ మసాలా అనేది వేసేస్తున్నాను.
ఇప్పుడు మనం బయట తెచ్చుకున్నాం కాబట్టి మటన్ మసాలా అనేది లైట్గా వేస్తున్నాను. ఆ విధంగా మొత్తం అంతా కోపులోని బాగా వేగిపోతుంది. ఈ విధంగా చేసుకోండి, మంచిగా ఉంటుంది కర్రీ అనేది. ఇప్పుడు పప్పు కుక్కర్లో విజిల్ అనేది దాంట్లో తీసేసి ఇప్పుడు మటన్ ముక్కలల్లో మనం వేయించి పెట్టుకున్న కోపు అనేది వేసేసుకుంటున్నాను. దాంట్లోనే మనకు గ్రేవీ కావాలంటే కొన్ని వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను కొన్ని వాటర్ వేసాను. ఆ విధంగా విజిల్ తీసేసి ఒక పది పదహైదు నిమిషాల వరకు మనం పప్పు కుక్కర్లో ఆ విధంగా మటన్ కర్రీ అనేది కొంచెంసేపు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో మంచిగా దగ్గరకు వచ్చింది చూడండి. ఇప్పుడు పుదీనా అనేది కొంచెం వేసేసుకున్నాను. వెండు మటన్ కర్రీ రెడీ అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మంచిగా టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని ఈ విధంగా చేసుకొని తినండి బాగా. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి వెండు మటన్ కర్రీ రెడీ అండి. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి.